అందరికీ నమస్తే అండి. Prasanth Kishore గారు 3 రోజుల కిందట తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు గారిని కలిశారు. సో దాదాపుగా 3.5 గంటల పాటు వీళ్ళిద్దరి మధ్య అనేక అంశాల మీద చర్చ జరిగింది. రాష్ట్ర స్థాయి రాష్ట్రంలో ఉన్న రాజకీయ అంశాలు, రాష్ట్రంలో వైసీపీ ఫెయిల్యూర్స్ని ఏ విధంగా హైలైట్ చేయాలి, సో ఓవరాల్గా కంక్లూజన్గా భాగంగా Prasanth Kishore గారు తెలుగుదేశం పార్టీకి ఈ 4 నెలల పాటు ఒకవైపు అడ్వైజర్గా ఉండడానికి, కొన్ని సలహాలు ఇవ్వడానికి, కొంత నడిపించడానికి కూడా అంగీకరించారంట. రాబిన్ శర్మ టీం ఉంది ఆల్రెడీ, షో టైమ్స్ అనే కన్సల్టెన్సీ సంస్థ తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తోంది. సో ఆ షో టైమ్స్కి కొన్ని సలహాలు ఇచ్చి, తన శిష్యుడైన రాబిన్ శర్మకి కొంత గైడెన్స్ ఇచ్చి ఈ టీడీపీని గెలిపించేలా చేయడానికి Prasanth Kishore గారు కొంత ఐడియాలజీ షేర్ చేయడానికి ఒప్పుకున్నారనేది సారాంశం. ఇదే విధంగా జాతీయ స్థాయిలో కూడా అవసరమైతే బీజేపీకి వ్యతిరేకంగా కూటమి వైపు కూడా కొన్ని ప్రయత్నాలు జరిగితే జరగవచ్చు, అది వేరే విషయం. అయితే దానికి వ్యతిరేకంగా, అంటే యాక్చువల్లీ బీజేపీకి వ్యతిరేకంగా కూటమి కట్టడానికే Prasanth Kishore గారు chandrababu గారిని కలిశారు అనే ఒక టాక్ కూడా వచ్చింది. అది కొంతమంది నమ్మారు, అవును అనుకున్నారు, ఎందుకంటే chandrababu నాయుడు గారి అవసరం జాతీయ రాజకీయాల్లో ఉంది కాబట్టి. అయితే ఇప్పుడు pawan kalyan గారిని కూడా Prasanth Kishore గారు కలవబోతున్నారు అనే ఒక టాక్ ఉంది. ఆల్రెడీ కొంతమంది సోషల్ మీడియాలో అయితే కలిశారనే ప్రచారమే జరుగుతుంది. pawan kalyan గారిని Prasanth Kishore గారు కలిశారు, రహస్యంగా ఈ భేటీ హైదరాబాద్లో జరిగింది అని ఒక టాక్ స్ప్రెడ్ చేశారు. కానీ అది వాస్తవం కాదు. pawan kalyan గారిని Prasanth Kishore గారు కలిసిన మాట హైదరాబాద్లో అయితే కలిసిన మాట వాస్తవం కాదు. అయితే కలిసే అవకాశాలు ఉన్నాయి, కలుస్తారు. ఎందుకంటే టీడీపీ జనసేన పొత్తులో ఉన్నాయి కాబట్టి తెలుగుదేశం పార్టీ అధినేతను Prasanth Kishore గారు కలిసినప్పుడు ఓన్లీ టీడీపీ కోసం ఆయన పనిచేస్తే కుదరదు, టీడీపీతో ప్లస్ జనసేన కలిసి పనిచేయాలి. ఆ రెండు కూటమిగా ఉన్నాయి కాబట్టి ఆ కూటమి తరపున Prasanth Kishore గారు పనిచేయాలి. సో ఆ కూటమిలో భాగస్వామిగా కీలక పాత్ర వహిస్తున్న pawan kalyan గారిని ఐడియాలజీ ఏంటి, pawan kalyan గారి అభిప్రాయాలు ఏంటి అనేది కూడా తీసుకోవాల్సిన బాధ్యత ప్రశాంత్ కిషోర్కి అలాగే టీడీపీ వాళ్ళకు ఉంది. కాబట్టి Prasanth Kishore అండ్ pawan kalyan కూడా భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి, వీళ్ళు కూడా మాట్లాడుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే సో ఈ భేటీలో నిజానికి pawan kalyan గారు కూడా Prasanth Kishore గారి ఐడియాలజీని విభేదించారు చాలా కాలం. ఆయన కూడా కొన్ని సందర్భాల్లో విమర్శించారు. సో ఇంకా విమర్శలు రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు కాబట్టి ఇంకా అవన్నీ పక్కన పెడితే వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమిని పూర్తి స్థాయిలో ఏకపక్ష గెలుపు ఇవ్వాలి, ప్లస్ నెక్స్ట్ 5 years కూడా, అంటే 2029లో కూడా ఈ కూటమే గెలవాలి అనేది pawan kalyan గారి లక్ష్యం. కాబట్టి దానికి సంబంధించిన ఐడియాలజీ మాట్లాడడంతో పాటు యాక్చువల్లీ Prasanth Kishore గారేమో యాంటీ బీజేపీ భావజాలం, pawan kalyan గారేమో ఎన్డీఏలో భాగస్వామి, బీజేపీకి మిత్రుడు. మరి వీళ్ళిద్దరూ ఎలా కలవగలరు? వీళ్ళిద్దరూ కలిసి జాతీయ స్థాయి రాజకీయాలు మాట్లాడగలరా? సో ఆ అవకాశం కూడా లేకపోలేదు.
ఒకవేళ prasanth kishore గారు chandrababu గారి దగ్గర యాంటీ బీజేపీ కూటమి ఒకటి ఫామ్ ఉంది కాబట్టి మీరు ఆ కూటమిలో జాయిన్ అయ్యి జాతీయ స్థాయిలో నాయకత్వం వహించండి అని కోరితే, నేను pawan kalyanతో పొత్తులో ఉన్నాను, pawan kalyan ఏమో బీజేపీ శ్రేయోభిలాషి, బీజేపీతో పొత్తులో ఉన్నారు కాబట్టి నేను ఆ నిర్ణయం తీసుకోలేను అని chandrababu గారు Prasanth Kishoreతో విభేదిస్తే, చెప్పింది వద్దంటే, అప్పుడు prasanth kishore గారు లేదు నేను pawan kalyanతో కూడా మాట్లాడతాను, pawan kalyan గారిని కూడా ఒప్పిస్తాను అని అంటే, దానిలో భాగంగా pawan kalyan గారిని కలవడానికి prasanth kishore గారు వస్తున్నారు అనే నాణ్యానికి రెండో వైపు ప్రచారం కూడా ఉంది. సో నాణ్యానికి రెండో వైపు ప్రచారం. నాణ్యానికి మొదటి వైపు ఏంటంటే పొత్తులో భాగంగా పొత్తులు ఉన్నాయి కాబట్టి, కూటమిలో భాగస్వామిగా pawan kalyan గారు ఉన్నారు కాబట్టి అతనితో కూడా మాట్లాడాల్సిన అవసరం prasanth kishore గారికి ఉంది, ఆ భేటీ ఏర్పాటు చేయాల్సిన అవసరం టీడీపీ పార్టీకి ఉంది. కూటమిలో భాగంగా ఇద్దరు నాయకులతోనూ మాట్లాడినట్టు ఉంటుంది. అంటే అది ఓన్లీ తెలుగుదేశం జనసేన కూటమిని పనిచేయడానికి మాత్రమే prasanth kishore గారు పని చేస్తే ఆ భేటీ తప్పనిసరి, వాళ్ళ మీటింగ్ తప్పనిసరి. అలాగే నాణ్యానికి రెండో వైపు ఈ అవకాశం కూడా జాతీయ స్థాయి రాజకీయాల్లో యాంటీ బీజేపీ, యాంటీ ఎన్డీఏ వ్యతిరేక కూటమిని ఫామ్ చేయడంలో భాగంగా pawan kalyan గారిని కూడా ఒప్పించడానికి మేబీ chandrababu గారు ఇలా prasanth kishore గారిని ఇలా పంపించినా పంపించవచ్చు. ఈ రెండిట్లో ఏదైనా జరగవచ్చు. రెండు కూడా నాణ్యానికి రెండు వైపులు ఉన్న అంశాలు. నిజంగా pawan kalyan గారు prasanth kishore గారు chandrababu గారి భేటీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయ అంశాల మీదే, వచ్చే ఎన్నికల మీదే జరిగితే మొదటిది కరెక్ట్. లేదు prasanth kishore గారి భేటీ యాంటీ బీజేపీ కూటమి ఫామ్ చేయాలని ఉంటే మాత్రం chandrababu గారు ఓన్గా డెసిషన్ తీసుకోలేరు. ఖచ్చితంగా pawan kalyan గారి అభిప్రాయం కూడా తీసుకోవాలి కాబట్టి pawan kalyan గారి దగ్గర prasanth kishore గారిని పంపించే ఉంటారు. ఈ రెండిట్లో రెండు ఆప్షన్స్ నాణ్యానికి రెండు వైపులు మనం చూస్తే. కానీ నేనైతే మాత్రం మొదటిదే అనుకుంటున్నా. మొదటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. యాంటీ బీజేపీ కూటమికి నాయకత్వం వహించే ఓపిక కానీ, టైం కానీ, అంత ధైర్యం కానీ chandrababu గారిలో లేవు. pawan kalyan గారు కూడా ఒప్పుకోరు. కాబట్టి నా ఉద్దేశం అయితే మొదటిదే కరెక్టు, రెండోది కేవలం రూమర్ మాత్రమే. Thank you.